ఒకేసి పువ్వేసి చందమామ చక్కటి బతుకమ్మ పాటలు. ఒకేసి పువ్వేసి చందమామ ఒక జాములాయే చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయే చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయే చందమామ. తెలంగాణ పిలిచే చందమామ తేజమున్న గడ్డ చందమామ, స్వాగతం పలకండి చందమామ సాగి తరలి రండి చందమామ, నిర్మల్ బొమ్మలతో చందమామ నిండుగా కొలవండి చందమామ, పట్టుపోచంపల్లి చందమామ పసిడి బంగారాలురా చందమామ, గద్వాల్ చీరలతో చందమామ ఘనముగా కట్టుకోండి చందమామ, గోదావరి జలాలతో చందమామ గొప్పగా కొలవండి గోదారమ్మను చందమామ, కృష్ణమ్మ పరుగులు చందమామ కృషితో నిలవండి చందమామ, తైలారం వచ్చింది చందమామ కలిసి మీరు రండి చందమామ, ఓరుగల్లు వచ్చే చందమామ ఓర్మితోడరండి చందమామ, కాకతీయుల పాలన చూడండి చందమామ, హిందూర్ భారతి చందమామ ఇంపుగాను నిలిచే చందమామ, మంజిర సాహితి చందమామ మనసుతోను నిలిచే చందమామ, హైదరాబాదును చంద్రమామ ఆహ్వానం పలికే చందమామ, రంగారెడ్డి జిల్లా చందమామ రండి మీరు మారి చందమామ, తెలంగాణ నిలిచే చందమామ తేజమున్న గడ్డ తెలుగు గడ్డ మనదిరా చందమామ. తంగెడు పూలతో చందమామ తరలి తెలంగాణను చందమామ, బంతి పూలతోనూ చందమామ బంగారు దండలతో చందమామ, 3 కోట్ల జనము చందమామ ముచ్చటగా రండి చందమామ, స్వాగతం చెప్పండి చందమామ సాగి తరలి రండి చందమామ. ఒక్కొక్క పువ్వేసి చందమామ ఒక జాములాయే చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయే చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయే చందమామ. తెలంగాణ పిలిచే చందమామ తేజమున్న గడ్డ మనదిరా ఓ తెలుగోడా, తెలంగాణ పిలిచే చందమామ తేజమున్న గడ్డ మనదిరా. ఓ తెలుగోడా చందమామ స్వాగతం పలకండి చందమామ, సాగి తరలి రండి చందమామ. బతుకమ్మ తల్లికి స్వాగతం పలకండి చందమామ, సాగి తరలి రండి చందమామ.